Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం గొర్రెపిల్ల. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తి, ఐశ్వర్యము, జ్ఞానమును, బలమును, ఘనతయు, మహిమయు, స్తోత్రము పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రకటన గ్రంథంలో ఉన్న మన రక్షకుడైన Jesus Christ వారిని గొర్రెపిల్లగా మనం చూస్తూ ఉన్నాం. ఆ గొర్రెపిల్ల అయిన Jesus Christ వారిని ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అనేక వంశముల్లోంచి రక్షింపబడిన వారు, వధింపబడిన రక్తములో కొనబడిన వారు, దేవుని కోసం ఒక రాజ్యంగా చేయబడిన వారు అందరూ కలిసి గొర్రెపిల్ల అయిన Jesus Christ వారిని ఏం చేస్తున్నారో అక్కడ కొన్ని మాటలు మనం చూస్తూ ఉన్నాం. మరియు నేను చూడగా సింహాసనమును, జీవులను, పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరం వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉంది. కోట్ల కొలదిగా ఉన్న దేవదూతలు ఏం చేస్తున్నారు అంటే గొర్రె పిల్లను స్తుతిస్తూ ఉన్నారు. అంతకన్నా ముందు మనం జ్ఞాపకం చేసుకుంటే, వధింపబడి రక్తమిచ్చిన మన రక్షకుడైన Jesus Christ వారి రక్తములో ప్రతి వంశంలోనూ, ఆయా భాషలు మాట్లాడే వారిలోను, ప్రతి జనంలోను, ప్రతి ప్రజలోను దేవుని కొరకు మనుషులుగాను, ఒక రాజ్యముగాను, ఒక యాజకులుగాను నియమించిన వారు క్రొత్త పాట పాడుతూ, వారు పాడుతున్న సమయంలో నేను చూడగా సింహాసనమును, జీవులు, పెద్దలు ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడిను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉంది. అక్కడ దేవదూతలు ఉన్నారు. దేవదూతలతో పాటు సింహాసనాలు ఉన్నాయి. సింహాసనాలతో పాటు జీవులు ఉన్నారు. జీవులతో పాటు పెద్దలు ఆవరించి ఉన్నారు. సింహాసనం ఉంది, నాలుగు జీవులు ఉన్నాయి, ఇరవై నాలుగు మంది పెద్దలు ఆవరించి ఉన్నారు. అక్కడ కోట్ల కొలది దేవదూతలు ఉన్నారు. ఎంతమంది? ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, కోటి కాదు, కోట్ల కొలది. అంటే కోట్లల్లో కోట్లల్లో దేవదూతలు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? వధింపబడిన గొర్రె పిల్లని స్తుతిస్తూ ఉన్నారు. వధింపబడిన గొర్రె పిల్లలో ఉన్న గొప్పతనాన్ని, వధింపబడిన గొర్రె పిల్లలో ఉన్న రక్షకుడైన Jesus Christ వారి యొక్క లక్షణాలని వాళ్ళు పొగుడుతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఏ మాటలు? ఏడు మాటలు లేదంటే ఆరు మాటలుగా వారు చేస్తూ ఉన్నారు. ఎవరు చేస్తున్నారు? సింహాసనం వేయబడి ఉంది, జీవులున్నాయి, పెద్దలున్నారు, ఆవరించి ఉన్నారు. అక్కడ కోట్ల కొలది మంది దేవదూతల స్వరము వినబడుతూ ఉంది. ఆ కోట్ల కొలది దేవదూతలు స్వరము ఏమని వినబడుతుందంటే, గొర్రె పిల్ల అయిన Jesus Christ వారిలో ఉన్న లక్షణాలను ఎత్తి చూపుతూ వాళ్ళను స్తుతిస్తున్నారు. అందులో మొదటిది గొర్రె పిల్ల యొక్క శక్తిని బట్టి కోట్ల కొలది దేవదూతలు ఆయనకి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నారు. గొర్రె పిల్ల యొక్క ఐశ్వర్యమును బట్టి కోట్ల కొలది దేవదూతలు ఆయనను స్తుతిస్తూ ఉన్నారు. గొర్రె పిల్ల యొక్క జ్ఞానమును బట్టి కోట్ల కొలది దేవదూతలు ఆయనను స్తుతిస్తూ ఉన్నారు. గొర్రె పిల్ల యొక్క బలమును బట్టి కోట్ల కొలది దేవదూతలు ఆయనను స్తుతిస్తూ ఉన్నారు. గొర్రె పిల్ల యొక్క ఘనతను బట్టి కోట్ల కొలది దేవదూతలు ఆయనను స్తుతిస్తూ ఉన్నారు. గొర్రె పిల్ల యొక్క మహిమను బట్టి కోట్ల కొలది దేవదూతలు ఆయనను స్తుతిస్తూ ఉన్నారు. ఈ అన్ని లక్షణాలను బట్టి కోట్ల కొలది దేవదూతలు దేవునికి స్తోత్రము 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 పొంద నర్హుడు అని కోటాను కోట్ల దేవదూతలు గొప్ప స్వరముతో చెప్పుచూ ఉంటే, అంతటా పరలోకమందును ఈ గొప్ప కార్యం జరుగుతున్నప్పుడు కోట్ల కొలది దేవదూతలు గొప్ప స్వరముతో స్తోత్రము పొంద నర్హుడు అని మన రక్షకుడైన Jesus Christ వారు, గొర్రె పిల్ల అయిన రక్షకుడైన Jesus Christ వారికి స్తోత్రము చెప్పుచున్న సమయములో పరలోకమందులో కానీ, భూలోకమందులో కానీ, భూమి క్రింద ఉన్న కానీ, సముద్రములో ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలో ఉన్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్నవానికిని గొర్రె పిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావము యుగయుగములు కలుగుగాక అని చెప్పుట వింటిమి. ఆ నాలుగు జీవులు ఆమేన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి. గొర్రెపిల్ల అయిన రక్షకుడైన Jesus Christ వారి యొక్క మహిమ, గొర్రెపిల్ల అయిన రక్షకుడైన Jesus Christ వారు పరలోకములో ఆయన ఉన్న స్థితి, ఆయనను కోటాను కోట్ల దేవదూతలు ఆయనను మహిమపరుస్తున్న ఆ మహోత్కరమైన సంఘటనను చూస్తున్నప్పుడు ఆయన శక్తి, గొర్రెపిల్ల శక్తి, గొర్రెపిల్ల ఐశ్వర్యం, గొర్రెపిల్ల జ్ఞానం, గొర్రెపిల్ల బలము, గొర్రెపిల్ల ఘనత, గొర్రెపిల్ల మహిమను గురించి కోట్ల కొలది దేవదూతలు స్తోత్రం పలుకుతుండగా పరలోకంలో మాత్రమే కాదు, భూలోకంలోనే కాదు, భూమి కింద సముద్రములో ఉన్న ప్రతి జీవి, వాటిలో ఉన్న ప్రతి సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికి, మన రక్షకుడైన Jesus Christ వారికి గొర్రెపిల్లకును స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావములు కలుగుగాక అని చెప్పుగా వింటిమి. ఆ నాలుగు జీవులు ఆమేనని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారం చేశారు. ఎవరికి నమస్కారం చేశారు? గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారికి నమస్కారం చేశారు. ఏం చేశారు? గొర్రెపిల్ల అయిన రక్షకుడైన యేసుక్రీస్తు వారికి స్తోత్రం పలికారు. ఎంతమంది పలికారు? కోటాను కోట్ల దేవదూతలు గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారికి స్తోత్రం పలికారు. గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారికి స్తోత్రం పలికింది దేవదూతలేనా? కోటాను కోట్ల దేవదూతలేనా అంటే పరలో వాళ్ళతో పాటు కోటాను కోట్ల దేవదూతలతో పాటు పరలోకంలో ఉండిన వారందరూ గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారికి స్తోత్రం అంటున్నారు. భూలోకంలో ఉన్న వారందరూ గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారికి స్తోత్రం అంటున్నారు. భూమి క్రిందున్న వారందరూ గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారికి స్తోత్రం అంటున్నారు. సముద్రంలో ఉన్న ప్రతి సృష్టము గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు వారికి స్తోత్రం పలుకుతున్నారు. అనగా వాటిలో ఉన్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్న గొర్రెపిల్లకు స్తోత్రము, మహిమ, ఘనత, ప్రభావము కలుగుగా కాని ఆయనని స్తోత్రము చెల్లిస్తూ ఉంటే అక్కడున్న నాలుగు జీవులు, ఇరవై నాలుగు మంది పెద్దలు సాగిలపడి తమ్మును తాము తగ్గించుకొని నమస్కారము చేశారు. ఎందుకంటే గొర్రెపిల్ల అయిన రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఆ స్థితిని, ఆ శక్తిని, ఆ ఘనతను, ఆ ఐశ్వర్యమును, ఆ బలమును, ఆ మహిమను చూసినప్పుడు వాళ్ళందరూ ఆయనకి స్తోత్రం చేశారు. ఎంత గొప్ప స్థితిలో ఉన్న ఆయన మనందరి కోసం గొర్రెపిల్ల వలె ఈ లోకానికి వచ్చి, గొర్రెపిల్ల వలె సిలువలో యాగమయ్యి ఆయన చనిపోయి తిరిగి లేచి పరలోకమందు ఆరోహణమై గొర్రెపిల్ల వలె ఆయన సింహాసనం దగ్గర ఉన్నప్పుడు అందరూ ఆయన్ను స్తుతిస్తున్న విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనము కూడా రేపు ఆ స్థితిలో మనల్ని ఉంచినందుకు, స్తుతించే స్థితిలో మనల్ని ఉంచినందుకు, గొర్రె పిల్లను నమ్ముకునే స్థితిలో మనల్ని ఉంచినందుకు ఈ ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. సకల కోట్ల దేవదూతలు, ఈ లోకంలో ఉన్న సృష్టం సమస్తము గొర్రెపిల్లైన యేసుక్రీస్తు వారికి స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావములు ఆరోపిస్తుండగా మమ్మ కూడా అలాంటి స్థితిలో మిమ్మల్ని స్తుతించే స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ యేసు క్రీస్తు నామున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.